Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, భారత్ టర్కీకి వరుసగా షాక్లు అయితే ఇస్తుందని చెప్పుకోవాలి. అంటే భారత్ పాకిస్తాన్ యుద్ధ టైంలో టర్కీ పాకిస్తాన్కి అండగా నిలవడం, ఆయుధాలు సప్లై చేయడం, ఆర్థికంగా హెల్ప్ చేయడం ఇవన్నీ కూడా చేసింది. ఇప్పుడు దీనికి కౌంటర్గా భారత్ కూడా ఆల్రెడీ టూరిజాన్ని దెబ్బతీసింది అండ్ ఇప్పుడు ఆపిల్ ఒప్పందాన్ని కూడా రద్దు చేసేసుకుంది. అయితే లేటెస్ట్గా ఇంకొకటి కూడా జరిగింది సార్. భారత్లో ఉన్న ఒక టర్కీ కంపెనీని కూడా ఇప్పుడు మూసేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ వేల కోట్ల నష్టం అయితే టర్కీకి వచ్చింది. మరి ఇప్పుడు ఈ కంపెనీ వల్ల కూడా ఇంకెంత నష్టం వచ్చే ఛాన్స్ ఉంది? అసలు ఏంటి కంపెనీ సార్?
యా, నేను నిన్న కూడా కొంత చెప్పాను. టర్కీ మన ఇండియాకి శత్రువైన పాకిస్తాన్కి సహాయం చేయడం అనేది జరుగుతుంది. ఇండియా టర్కీకి పాకిస్తాన్ మధ్య ఎప్పటి నుంచో స్నేహ సంబంధాలు ఉన్నాయి. అయితే ఇండియాతో కూడా కొంత బెటర్గానే ఉన్నాయి. కానీ 2019లో కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దుని టర్కీ వ్యతిరేకించింది. కాశ్మీర్ విషయంలో టర్కీ పాకిస్తాన్ని సపోర్ట్ చేయడం మొదలుపెట్టింది. 2024లో టర్కీ నుంచి మన దేశానికి వస్తున్న డిఫెన్స్ దిగుమతులు ఏవైతే ఉన్నాయో ఆ దిగుమతులన్నింటినీ బ్లాంకెట్ బ్యాన్ అంటారు. బ్లాంకెట్ బ్యాన్ విధించింది. అంటే ఎటువంటి దిగుమతులు కూడా రాకూడదు. అట్లాగే టర్కీకి మనకి ట్రావెల్కి సంబంధించిన సంబంధాలు బాగున్నాయి. మన దేశం నుంచి టర్కీకి దాదాపు 2024లో తీసుకుంటే 3,30,000 మంది మన దేశం నుంచి టర్కీకి ట్రావెల్ ఆ ఇయర్లో వెళ్ళొచ్చారు. అట్లాగే టర్కీ నుంచి యాపిల్స్, మార్బుల్స్, కన్జ్యూమర్ గూడ్స్ ఇలాంటివి మనం దిగుమతులు చేసుకుంటాం. అట్లాగే టర్కీ కంపెనీలు కొన్ని మన దేశంలో పెట్టుబడులు పెట్టున్నాయి. ఇప్పుడు ఏం చేశారంటే, ఎప్పుడైతే టర్కీ పాకిస్తాన్కి డ్రోన్స్ సప్లై చేసింది, ఈ డ్రోన్స్ కూడా రకరకాల డ్రోన్స్, దాని మీద నేను సపరేట్ వీడియో కూడా చేశాను. ఈ డ్రోన్స్ దాదాపు 1000 డ్రోన్స్ని పాకిస్తాన్కి సప్లై చేసింది. మొత్తం టర్కీ షిప్మెంట్ అంటే డిఫెన్స్ షిప్మెంట్లో, అంటే టర్కీ అన్ని దేశాలు ప్రపంచంలో అన్ని దేశాలకి డిఫెన్స్ షిప్మెంట్ పంపిస్తుంది కదా, అందులో దాదాపు 50% డిఫెన్స్ షిప్మెంట్ పాకిస్తాన్కే వెళ్తుంది. సో అంతగా పాకిస్తాన్కి టర్కీకి మధ్య డిఫెన్స్కి సంబంధించిన వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి. ఉమ్మడిగా పాకిస్తాన్ టర్కీ కలిసి డ్రోన్స్ ప్రొడక్షన్ కూడా చేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర డబ్బులు లేవు కాబట్టి లో కాస్ట్ వార్ఫేర్ అనేది పాకిస్తాన్ ఎంచుకుంటుంది. లో కాస్ట్ వార్ఫేర్ అంటే డ్రోన్స్ వాళ్ళకి పెద్ద ఖర్చు పడదు. అట్లాగే చైనీస్ నుంచి కూడా 80% total Pakistan defence 80% China ఎయిర్క్రాఫ్ట్ మీద, చైనా డిఫెన్స్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో అందుకని చైనా కూడా తక్కువకి ఇస్తుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ప్రపంచంలో దేనైనా కాపీ కొట్టగలరు China. For example S-400 defence system Russia నుంచి వస్తే దాన్ని చైనా రివర్స్ ఇంజనీరింగ్ పేరుతో దాన్ని కాపీ కొట్టి IQ-9 సిరీస్లో కొన్ని పాకిస్తాన్కి ఇచ్చింది. అలాగా ఈ టర్కీ డ్రోన్స్ని మన దేశం మీద పాకిస్తాన్ దాదాపు 400 డ్రోన్స్ ప్రయోగించింది. అంటే మన దేశ పౌరులను చంపడానికి, మన ఎయిర్ బేస్ల మీద అటాక్ చేయడానికి టర్కీ దోహదపడింది. అంటే భారతదేశ ప్రజల్ని చంపుతున్న పాకిస్తాన్కి, చంపడానికి ప్రయత్నిస్తున్న పాకిస్తాన్కి, చంపుతున్న పాకిస్తాన్కి టర్కీ హెల్ప్ చేస్తున్నప్పుడు మనం ఎందుకు టర్కీకి మనం హెల్ప్ చేయాలి అనేది ప్రతి ఇండియన్ కూడా కోపంతో రగిలిపోయారు. దాంతో 80% ట్రావెలర్స్ ఈ యుద్ధం తర్వాత 80% ట్రావెలర్స్ టర్కీకి వెళ్తున్న వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు. ట్రావెల్ ఏజెన్సీలు కూడా చాలా ఏజెన్సీలు అంటే ట్రావో మింట్ కానీ, ఈజీ ట్రిప్ కానీ, పికు ట్రైల్ కానీ ఇలాంటి అనేక ట్రావెల్ ఏజెన్సీలు కూడా క్యాన్సిల్ చేసేసాయి. దానివల్ల వాళ్ళకి 3,000 నుంచి 4,000 కోట్ల ట్రావెల్ నుంచి వచ్చే ఆదాయం పడిపోయింది. అట్లాగే యాపిల్స్ టర్కీ నుంచి మనం పెద్ద ఎత్తున దిగుమతి చేసుకుంటాం. మన యాపిల్ దిగుమతిదారులు బ్యాన్ చేశారు దాన్ని. దాని బదులు మనం హిమాచల్ ప్రదేశ్ నుంచి, ఇరాన్ నుంచి యాపిల్స్ని దిగుమతి చేసుకోవడం మొదలుపెట్టాం. అట్లాగే మార్బుల్స్, ఉదయ్పూర్ మార్బుల్స్లో 14 లక్షల నుంచి 18 లక్షల కోట్లు మార్బుల్స్ విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటారు. అందులో 70 to 80% Turkey నుంచి దిగుమతులు ఉంటాయి మార్బుల్స్. దాన్ని కూడా బ్యాన్ చేసేసారు మన ఉదయ్పూర్ మార్బుల్ అసోసియేషన్ వాళ్ళు. సో అందువల్ల ఏమవుతుందంటే యాపిల్స్ కావచ్చు, యాపిల్స్ అయితే ఒక దాదాపు 5,000 నుంచి 7,000 కోట్ల వ్యాపారం టర్కీకి కట్ అయిపోయింది. ఇప్పుడు కొత్తగా ఇండియా ఒక ప్రభుత్వం, ఇప్పటి వరకు నేను చెప్పిందంతా కూడా భారతీయ పౌరులు స్వతంత్రంగా వాళ్ళ మీద ప్రభుత్వం ఏ రకమైన ఒత్తిడి చేయలేదు, సొంతంగా వాళ్ళే ఈ టర్కీకి ఒక బలమైన షాక్ ఇచ్చి కొన్ని వేల కోట్ల నష్టం చేకూర్చారు. టర్కీకి ఒక బలమైన వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఒక టర్కీకి సంబంధించిన అతిపెద్ద కంపెనీని ప్రభుత్వం బ్యాన్ చేసింది. ఆ కంపెనీ ఏంటంటే Celebi airport services India private limited company పేరు. ఆ సెలబీ అని సింపుల్గా మనకు అని చెప్పచ్చు. ఈ సెలబీ అనే కంపెనీ ఏం చేస్తుందంటే ఎయిర్పోర్ట్లలో గ్రౌండింగ్ అంటారు, అంటే గ్రౌండ్ హ్యాండ్లింగ్ అంటారు, గ్రౌండ్ హ్యాండ్లింగ్, కార్గో మేనేజ్మెంటు, ఇట్లాంటి సర్వీసెస్ని ఎయిర్పోర్ట్లో అందిస్తుంది. దాదాపు 8 ఎయిర్పోర్ట్లలో ఇది అందిస్తుంది. అవేవేమంటే ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, చెన్నై, గోవా, కొచ్చిన్, అహ్మదాబాద్, కన్నూరు. ఈ 8 ఎయిర్పోర్ట్లలో ఈ సెలబీ కంపెనీ, ఇది టర్కీ కంపెనీ, ఈ సెలబీ కంపెనీ ఈ సర్వీసెస్ని అందజేస్తుంది. దాదాపు 58,000 ఫ్లైట్లకి సంవత్సరానికి ఇది సర్వీసెస్ ఇస్తుంది. దాదాపు 5,40,000 టన్నుల కార్గోని ఇది మేనేజ్ చేస్తుంది. ఇందులో 10,000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తుంటారు. ఇప్పుడు ఈ కంపెనీని బ్యాన్ చేసింది ఇండియా. దీనివల్ల ఏమవుతుంది, వాళ్ళకి కొన్ని వేల కోట్ల లాస్ ఏర్పడుతుంది. ఈ 10,000 ఉద్యోగాలు పోయాయి. ఎందుకంటే చాలా హై రిస్క్ కదా ఎయిర్పోర్ట్లలో ఈ కంపెనీని అలో చేస్తే. ఈ కంపెనీలో పాకిస్తాన్ టెర్రరిస్టులు రావచ్చు, సెక్యూరిటీ హై రిస్క్ కదా. అందుకని మన bureau of civil aviation security సంస్థ దీన్ని బ్యాన్ చేసింది, సెక్యూరిటీని దృష్టిలో పెట్టుకొని. ఎందుకంటే ఇటువంటి నమ్మక ద్రోహి టర్కీ, మనం వాళ్ళు 2023లో ఆ దేశంలో భూకంపం వచ్చి 50-60 వేల మంది చనిపోతే మనం ఆపరేషన్ దోస్త్ పేరుతో, అంటే ఆపరేషన్ ఫ్రండ్ పేరుతో ఇండియన్ మోడీ ప్రభుత్వం ఆ దేశానికి సరుకులు, మందులు, నిత్యావసర వస్తువులు, బట్టలు ఇలాంటివన్నీ పంపించింది. అంత హెల్ప్ చేస్తే వాళ్ళ ప్రజల్ని కాపాడడానికి మనం సహాయపడితే మన ప్రజల్ని చంపడానికి అది పాకిస్తాన్కి సహాయపడుతుంది. అందుకని ఇలాంటి దేశ సంస్థ ఈ 8 ఎయిర్పోర్ట్లలో కానీ ఉంటే రేపొద్దున పాకిస్తాన్ టెర్రరిస్టులు కూడా వీళ్ళ సహాయం చేస్తారు కదా. వాళ్ళు వచ్చి ఎయిర్పోర్ట్లో 10,000 మందిలో వాళ్ళు దిగారనుకో, 10 మంది దిగితే చాలు కదా 10,000 మందిలో. కాబట్టి అందుకని వీళ్ళని బ్యాన్ చేసింది. బ్యాన్ చేయడం చాలా కరెక్ట్ చర్య. సో దీంతో టర్కీకి ఒక షాక్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఆ కంపెనీ ఏదో కథలు చెప్తుంది, లేదు 60%, 65% కెనడా, యూకే, యుఎస్ పెట్టుబడులు ఉన్నాయి, ఓన్లీ 35% మాత్రమే టర్కీ కంపెనీలు పెట్టుబడులు ఉన్నాయి, ఇది టర్కీ కంపెనీ అని చెప్పడానికి లేదు అని ఏవో కథలు చెప్తుంది. కానీ ఇండియా ఆ కథలు వినడానికి రెడీగా లేదు. ఇండియాకి మన సెక్యూరిటీ ముఖ్యం, మన పౌరుల భద్రత ముఖ్యం. కాబట్టి ఈ కంపెనీని బ్యాన్ చేయడం 100% కరెక్టు. టర్కీకి ఇంకా కూడా చుక్కలు చూపించడానికి ప్రభుత్వం.